తల్లి విలువ తెలిసేటట్టు చేశావు అంటూ నాగబాబు గారు లావణ్య కోసం ఎమోషనల్ అయ్యారు. లావణ్య త్రిపాఠి పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్టు సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ ద్వారా వైరల్ అవుతుంది. అయితే లావణ్య వివాహం చేసుకున్న ఏడాదికే పండంటి బిడ్డకు జన్మనివ్వడంపై సినీ సెలబ్రిటీస్ అంతా షాక్ అవుతున్నారనే చెప్పాలి. ఇక మెగా ఫ్యామిలీలో చిరంజీవి గారు వారసుడే కావాలంటూ ఆ మధ్య చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవ్వడంతో లావణ్య వెంటనే గర్భవతి కావడంతో లావణ్య పైన ఆ ప్రెజర్ పడుతుంది అంటూ ఎన్నో వ్యాఖ్యలైతే వచ్చాయి. ఇక మొదట వరుణ్ణి ప్రేమించి వివాహం చేసుకునేటప్పుడు మెగా ఫ్యామిలీ లావణ్యను తిరస్కరించిన లావణ్య మాత్రం పెళ్లి తరువాత ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ ని కూడా చక్కగా లీడ్ చేసింది. ఏడాది తిరగక ముందే మెగా అభిమానులకి గుడ్ న్యూస్ ని కూడా తెలియజేశారు ఒక పోస్ట్ ద్వారా. అయితే ప్రస్తుతం లావణ్య వరుణ్ ఇద్దరు ఫ్యామిలీ లైఫ్ లో చాలా హ్యాపీగా ఉంటూనే, కానీ లావణ్య త్రిపాఠి మాత్రం ఒక నెలకి ముందుగానే డెలివరీ అవ్వడంతో కాస్త డెలివరీకి ఇబ్బంది పడినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇకపోతే నాగబాబు గారు తనకు మనవడో మనవరాలో వస్తారని చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. ఇక ప్రస్తుతం ఆ గుడ్ న్యూస్ ని అభిమానులకి తెలియచేయడానికి కూడా సిద్ధమవుతుందట మెగా ఫ్యామిలీ. మరి లావణ్యకి బాబు పుట్టాడా పాప పుట్టాడా అనేది సస్పెన్స్ గానే మిగిలింది.